మంత్రివర్గ విస్తరణ ఎప్పుడు జరుగుతుంది అన్న చర్చ ఆశావహులతో పాటు సాధారణ కాంగ్రెస్ కార్యకర్తల్లోనూ తీవ్రంగా జరుగుతోంది. అయితే అసలు మంత్రివర్గ విస్తరణకు ముహూర్తం మాత్రం ఒక కీలకమైన ఘట్టం తర్వాతే అంటున్నారు కాంగ్రెస్ నేతలు. brs ఎమ్మెల్యేలను ఎప్పుడు పూర్తిగా కాంగ్రెస్లోకి తీసుకొస్తే అప్పుడే అనేది ఫైనల్ గా తెలుస్తుంది అన్నమాట. ఇంతకీ అదే ఫైనల్ టార్గెటా?
brs ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా కాంగ్రెస్లో జాయిన్ అవుతున్నారు. ఇప్పటికే 10 మంది ఎమ్మెల్యేలు, 6 ఎమ్మెల్సీలు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. brs విలీనానికి సరిపడా ఎమ్మెల్యేలను బడ్జెట్ సెషన్లోపు జాయిన్ చేసుకోవాలని చూస్తోంది హస్తం పార్టీ. brs ఎమ్మెల్యేలతో మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, జీహెచ్ఎంసీ పరిధిలో ఉన్న brs ఎమ్మెల్యేలతో రోహిన్ రెడ్డి చర్చలు జరుపుతున్నారు. దీంతో గులాబీ ఎమ్మెల్యేలను ఆకర్షించే కార్యక్రమం మరింత వేగం పుంజుకుందన్న టాక్ బలంగా వినిపిస్తోంది. కాంగ్రెస్ సర్కార్ ఏర్పడి 7 నెలలు కావస్తుంది. అయినా ఇప్పటి వరకు పూర్తిస్థాయిలో మంత్రివర్గ విస్తరణ చేపట్టలేదు. కీలకమైన విద్యాశాఖ లాంటి శాఖలు ఖాళీగానే ఉన్నాయి. ప్రభుత్వం ఏర్పడగానే revanth reddy సీఎంగా మరో 10 మంది మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. మిగతా 6 మంత్రిస్థానాలు ఖాళీగానే ఉన్నాయి. అయితే ఇటీవల పార్లమెంట్ ఎన్నికల ముందు మంత్రివర్గ విస్తరణ ఉంటుందని భావించినప్పటికీ కొన్ని కారణాలతో వాయిదా వేశారు. పార్లమెంట్ ఎన్నికలు ముగిసిన వెంటనే కార్పొరేషన్ చైర్మన్, కొత్త టీపీసీసీ ఎంపిక, మంత్రివర్గ విస్తరణ ఉంటుందని భావించినా కేవలం కార్పొరేషన్ చైర్మన్ల ఎంపిక మాత్రమే జరిగింది. మిగతా టీపీసీసీ ఎంపిక, మంత్రివర్గ విస్తరణలు మాత్రం వాయిదా పడుతూ వస్తున్నాయి. ఆషాఢం ముగిసిన వెంటనే మంత్రివర్గ విస్తరణ ఉంటుందంటున్నారు గాంధీభవన్ వర్గాలు. అప్పటికే బడ్జెట్ సెషన్లోపు brs విలీనానికి సంబంధించిన ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను కాంగ్రెస్లో జాయిన్ చేసుకోవాలని భావిస్తున్నారు. ఇప్పటికే 10 మంది brs ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో జాయిన్ అయ్యారు. వారిలో తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి, జగిత్యాల సంజయ్, కాలేరు వెంకటేష్, కాలే యాదయ్య, ప్రకాష్ గౌడ్, గూడెం మహిపాల్ రెడ్డి, బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, 6 ఎమ్మెల్సీలు భానుప్రసాద్, సారయ్య, దండే విఠల్, ఎంఎస్ ప్రభాకర్, మల్లేశం, బుగ్గారపు దయానంద్ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యారు. బడ్జెట్ సెషన్ ముగిసేసరికి విలీనానికి సరిపడనంత మంది ఎమ్మెల్యేలను జాయిన్ చేసుకుంటారనే ప్రచారం గాంధీభవన్లో జోరుగా సాగుతోంది. మరోవైపు కొందరు brs ఎమ్మెల్యేలు తాము కాంగ్రెస్లో జాయిన్ కావాలంటే తమకు పదవి ఇస్తేనే వస్తామని అంటున్నారట. అయితే పార్టీలో కొత్తగా జాయిన్ అయ్యేవారికి మంత్రి పదవి ఇవ్వము అని చెబుతున్నా కాంగ్రెస్లోకి మారాలనుకునే brs ఎమ్మెల్యేలు ఇద్దరు మాత్రం మంత్రి పదవి కోసం పైరవీలు చేస్తున్నారట. అందులో ఒకరు జీహెచ్ఎంసీలో ఉన్న ఎమ్మెల్యేగా తెలుస్తోంది. ఆయన ఏఐసీసీ నేతలతో మంత్రి పదవి కోసం పైరవీ చేస్తున్నారట. మరొక brs mla కూటమిలో కీలకంగా ఉన్న అఖిలేష్ యాదవ్తో మంత్రి పదవి కోసం పైరవీ చేస్తున్నారట.
Revanth Reddy అన్నట్టుగా కొత్తగా పార్టీలోకి వచ్చిన వారికి మంత్రి పదవి ఇవ్వము అని చెబుతున్నా brs నుంచి కాంగ్రెస్లోకి వచ్చే ఇద్దరు ఎమ్మెల్యేలు మాత్రం ఢిల్లీ, యూపీలోని పెద్దలతో మంత్రి పదవి కోసం పైరవీ చేస్తుండడం విశేషమే. మరి ఇలాంటి తరుణంలో ఎవరికి మంత్రి పదవి వస్తుందనేది వేచి చూడాల్సిందే.